హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి చాలా ఈజీగా చేసుకునే పప్పు కాంబినేషన్తో పప్పు దోసకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చాలా టేస్టీ టేస్టీగా చూపించబోతున్నాను. ఈ పప్పు రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ దోసకాయ వేసుకుని పప్పు చేసుకుంటే చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకుని బాగా శుభ్రంగా కడుక్కుని పక్కన ఉంచుకోవాలి. ఇందులోనే ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కప్పు పప్పుకి 2 కప్పులున్నర వాటర్ వేసుకుని ఇందులో 5 నుంచి 8 పచ్చిమిర్చి వేసుకుని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని దోసకాయ కట్ చేసుకుందాం. ఈలోపు పప్పు కొద్దిగా నానుతుంది. ముందుగానే కడుక్కుని అలా వాటర్ పోసి పెట్టుకుంటే పప్పు కొద్దిగా నాని చాలా బాగా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దోసకాయని సన్నగా పీల్ అవుట్ చేసుకుని సన్నగా ముక్కలు తరుక్కుని మనం ఇందాక కడిగి పెట్టుకున్న పప్పులో వేసుకుని అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా పొడి కారం కూడా వేసుకుంటే ఈ కారం, పసుపు, పచ్చిమిర్చితో, చింతపండుతో ఈ దోసకాయ పప్పు ఉడికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి 3 నుంచి 4 విజిల్స్ ఇప్పించుకోవాలి. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిపోయిందో పప్పు దోసకాయ. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో మనం వేసిన చింతపండు తీసి పక్కన పెట్టుకుని పప్పుని బాగా మెదుపుకోవాలి. పప్పు గుత్తితో పప్పు బాగా ఇలా స్మాష్ చేసుకుంటూ స్మాష్ చేసుకుని సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో మనం చాలా మటుకు చింతపండు పక్కకు తీసేసాం. చింతపండుతో పాటు ఉడికి ఆ వాటరు ఇందులోకి దిగి పులుపు సరిపోతుంది. మనం చింతపండు అంతా ఇందులో ఉంచవసరం లేదు. కొద్దిగా పక్కకు తీసి కొద్దిగా ఇందులోనే ఉంచి స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం బాండి పెట్టి కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకుని ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఒక 20 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని పోపు ఇలా బాగా వేగిన తర్వాత ఇంగు కూడా వేసుకుని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ పప్పు ఇందులో వేసి కొద్దిగా వాటర్ కూడా వేసి దీన్ని ఒక 2 నిమిషాల పాటు ఈ పోపుతో పాటు వేయించుకుంటే పప్పు చాలా కమ్మగా ఉంటుంది. నెయ్యితో తాలింపు పెడుతున్నాం వల్ల చాలా కమ్మటి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వాటర్ దగ్గరికి అయిపోయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండగా డిష్ అవుట్ చేసుకుంటే పప్పు దోసకాయ రెడీ. చూస్తున్నారుగా ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో. ఇది రోటీకి కానీ, చపాతీకి కానీ, పుల్కాకి కానీ, రైస్కి కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలామంది దోసకాయ పులిపే కదా అని చింతపండు వేయరు, కానీ కొద్దిగా చింతపండు వేసుకోవటం వల్ల, కొద్దిగా పొడి కారం వేసుకోవటం వల్ల ఈ పప్పు సూపర్ టేస్ట్ వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి ఉదయాన్నే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు.
ప్లీజ్ అండి, వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి ప్రమోట్ అవుతుంది. Please like, share, subscribe. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్పబోతున్నాను. ఈ దోసకాయ గింజల్ని ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకుంటే సన్ ట్యాన్ అంతా పోతుంది.